తెలంగాణ నుండి వచ్చి వృధాగా సముద్రంలో కలిసిపోయే లక్షలాది క్యూసెక్ల నీటిని ఏపీలో బనకచర్ల ప్రాజెక్టుతో వినియోగించుకోవాలని యువ మంత్రి నారా లోకేష్ ఆలోచన. బనకచర్ల ప్రాజెక్టు వల్ల ఏపీకి సాగునీరు, తాగునీరు అంది పరిశ్రమలకు ఉపయోగపడుతుంది. రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. తెలంగాణలో రాజకీయ కారణాలతో ఈ ప్రాజెక్టును వ్యతిరేకిస్తున్నారు. రెండు తెలుగు రాష్ట్రాలు బాగుండాలనేది యువ మంత్రి నారా లోకేష్ కోరిక. తెలంగాణ అవసరాలకు సరిపోయి దిగువకు నీరు రాకపోతే బనకచర్ల ఖాళీగా ఉంటుంది. అందుకే ఏపీలో చేపట్టనున్న బనకచర్ల ప్రాజెక్టును వ్యతిరేకించవద్దని నారా లోకేష్ కోరుతున్నారు. తెలంగాణ నుండి వచ్చే లక్షలాది క్యూసెక్ల నీరు వృధాగా సముద్రంలో కలిసిపోతున్నప్పుడు దిగువ ఏపీలో కట్టే బనకచర్ల ప్రాజెక్టు పట్ల అభ్యంతరాలు ఎందుకు? అదే విషయాన్ని మంత్రి నారా లోకేష్ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా తెలియజేస్తున్నారు.
అదే అదే మొత్తం బయటే కట్టే, లోపల కాదు.
లైటింగ్ వచ్చేద్దాము, బ్యాక్ లైటింగ్ వచ్చేది. అంటే బ్యాక్ లైటింగ్ వచ్చేది. Check check check.
మరి అడ్డు వచ్చావు చూడు, సూపర్. ఎవరు దా రవి గారు రండి.
వరద గోదావరి గంట గంటకు పెరుగుతుంది. కింద రాజమండ్రి గిరిజన నూట ఎనిమిది పాటు అనేక ప్రాంతాలు నీట మునిగేటువంటి అవకాశం ఉన్న నేపథ్యంలో అధికారులు, ఇరిగేషన్ అధికారులు కూడా అప్రమత్తం అవుతున్నారు. ప్రస్తుతం స్థానిక ఎమ్మెల్యే రాజమండ్రి పుష్కర్ ఘాట్ దగ్గర ఉన్నటువంటి గోదావరి దగ్గర ఉన్న అంతా కూడా పరిశీలించినటువంటి అధికారులు అప్రమత్తం చేస్తున్నారు. అదే గంట గంటకు గోదావరి అధికారులు ఏ రకంగా అప్రమత్తం చేస్తున్నారు. అలాగే
ఎర్లీ మార్నింగ్ సెకండ్ వార్నింగ్ బ్యారికేడింగ్ ఎక్కడికక్కడ ప్రజల్ని అప్రమత్తం చేయమని, లా అండ్ ఆర్డర్ వాళ్ళని కూడా ప్రజల్ని కొంచెం లోపలికి రాకుండా
ఫోటోలు వస్తున్నాయా?
ఎవరు ప్రసాద్ ఇరిగేషన్ మీరు ఒక అర గంటలో నీవు అవపట్టించుకోవాలి బ్యారికేడింగ్ అంతా. వెళ్దామండి, వెళ్తారన్నా మనం రండి. ఖాళీ
ఫోటో
ఎయిర్పోర్ట్ మీరు ఇమీడియట్ గా బ్యారికేడింగ్ ఒక గంటలో అయిపోవాలి. ఇరిగేషన్ లేని వైరల్ చేస్తారు. ఈ వ్యూ తోటే ప్రాజెక్ట్ చెయ్యాలి.
పదకొండు వేల
రాకేష్ అని
టీఎంసీ మనకి పదివేల ఎకరాలు పూర్తి పంట.
ప్యూర్ ఈ పని అది టెన్ అంటారు మొత్తం వాటర్.
వాటర్.
మందికి వచ్చినట్లుంది, యాభై మంది నుంచి. మీది నా ఫాలో అయ్యేవారు కదా ఎవరైనా. పది కేజీలు బియ్యం పది మంది తగ్గింది కాదు, ఇరవై ముప్పై మంది తగ్గిపోయింది.
అదే మీకు.
అంటే వీళ్ళ అకౌంట్లన్నీ యానం అండి. ఆ యానంలో అకౌంట్.
సరిగ్గా చేసుకోకపోవటం, అక్కడ అక్కడ మైనస్లు.
లేదు సార్, తగ్గినాయి చాలా మంది. దగ్గర గోదావరి ప్రవాహం చూస్తా ఉన్నాం. ఇప్పుడే ఇరిగేషన్ వారిని అడగడం జరిగింది. లక్షల క్యూసెస్ నీరు సముద్ర పాలవుతా ఉంది. ఇది ఈ సంవత్సరం కొత్తగా అయ్యేది కాదు, సంవత్సరాలుగా దశాబ్దాలుగా ఇదే జరుగుతూ ఉంది. అంటే నిరుపయోగంగా ఇన్ని లక్షల క్యూసెస్ నీరంతా కూడా గోదావరిలో కలుస్తున్న తరుణంలో మా నాయకుడు నారా లోకేష్ గారు చెప్తా ఉన్నారు, బనకచర్ల నిర్మాణం చేసుకోవడం వల్ల తెలంగాణకి కలిగే ఇబ్బంది ఏంటి? మీ దగ్గర ఏదైతే వాడుకోగా మిగిలిన జలాలే కదా మా దగ్గరికి వస్తా ఉన్నప్పుడు దాన్ని ఉపయోగించుకుంటా ఉన్నాం.
కొంచెం డౌన్ చేయండి మైక్.
దాన్ని ఉపయోగించుకోవడం నష్టం ఏంటి? దాంట్లో కలిగే నష్టం ఏం కనబడతా ఉంది? ఎందుకు అంత ఇబ్బంది పడతా ఉన్నారు తెలంగాణ ప్రభుత్వం? మాకు అర్థం కావట్లా. ఇంత నీరు నిరుపయోగంగా వెళ్తా ఉంది. దీన్నే కానీ బనకచర్ల నిర్మాణం చేసుకుంటే త్రాగుకు కానీ సాగుకు కానీ పరిశ్రమలకు కానీ ఉపయోగించుకోగలిగితే తెలుగు రాష్ట్రాలు అభివృద్ధి చెందుతాయి కదా. తెలుగుదేశం ముందు నుంచి ఒకటే చెప్తా ఉంది, తెలుగు రాష్ట్రాల ప్రయోజనాలకి ఎక్కడా కూడా భంగం కలిగే నిర్ణయాలు ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ తీసుకోదు. కూటమి అదే ఆలోచనతో ఉంది. ఆలోచనతో ఉన్నప్పుడు లోకేష్ గారు చెప్పిన దాన్ని రాజకీయ కోణంలో చూసి బనకచర్ల నిర్మాణం చేయడం తగదు, మా మా హక్కును మీరు తీసేసుకుంటున్నారు. ఎక్కడ హక్కు? ఇది దిగువ ప్రాంతంలో ఉంది. మీరు వాడుకోగా మిగిలిన జలాలే మా దగ్గరికి వస్తూ ఉన్నాయి. ఒకవేళ మీరు వాడుకోగా ఏది మిగలలేదనుకోండి, ప్రాజెక్ట్ అలా ఉంటుంది లోకేష్ గారు చెప్పినట్లుగా. దయించి ఈ రాష్ట్ర అభివృద్ధికి తెలంగాణ వాళ్ళు కూడా సహకరించినట్లయితే కళ్ళకు కనబడతా ఉంది ఎన్ని లక్షల క్యూసెస్ నీరు గోదావరి నీరు సముద్రంలోని ఉత్తు పుణ్యాన్ని కలిసిపోతా ఉందన్నది కనబడతా ఉంది. ప్రజలు కూడా ఆలోచించాలని తెలియజేస్తా ఉన్నాం
కొంతమంది మాజీ నేతలు దీన్ని తప్పుపడుతున్నారండి. బనకచర్ల.
కదా, వాళ్ళ ఆలోచనలంతా కూడా మాజీగానే ఉంది. ప్రస్తుత తరుణానికి ఆలోచించండి, ప్రస్తుత అవసరాలను ఆలోచించుకోవాలి. నిర్మాణం చేయడం వల్ల స్పష్టంగా చెప్తా ఉన్నారు లోకేష్ గారు, పదే పదే ఒక ప్రజెంటేషన్ కూడా ఇచ్చున్నారు. అప్లాండ్లో ఉన్న తెలంగాణ వాళ్ళు వారు నీరు వాడుకోగా వాళ్ళు ఇంకా హోల్డింగ్ కెపాసిటీ లేని పక్షంలో నీరు ఏదైతే వస్తూ ఉందో, ఆ మిగులు ఏదైతే ఉందో దాన్ని మేము హోల్డ్ చేసుకుంటాం అంటున్నాం. తప్పే ఉంది, మీ అవసరాలు తీరిన తర్వాతే కదా మా దగ్గరికి ఆ నీరు వస్తూ ఉంది, దాన్ని మేము వాడుకుంటాం అంటే తప్పే ఉంది. ఒకవేళ మీరు ఎంతో మీరు మొత్తం అవసరాలంతా ఆ నీరంతా వాడేశారు, రాలేదనుకుందాం, ప్రాజెక్ట్ నిర్మాణం చేసుకుంటూ ఉంటుంది, ప్రాజెక్ట్ ఉంటుంది, తప్పేటి?